Thank you to all my dear lovely 1000 subscribers. నేను ఈరోజు చాలా ఆనందంగా ఉన్నాను. ఎందుకంటే నేను కన్న కల ఈరోజు మీ అందరి సహకారంతో నెరవేరింది. నేను నాకు తెలిసిన టెక్నికల్ పరిజ్ఞానంతో ఎప్పుడో ఈ 1000 మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకునేవాడిని. కానీ నా కల ఒకటే, డబ్బులు సంపాదించకపోయినా పర్వాలేదు, అడ్డదారుల్లో వెళ్లకుండా జెన్యూన్గా మనం 1000 మంది సబ్స్క్రైబర్ని పెంచుకోవాలని ఒక లక్ష్యాన్ని అయితే పెట్టుకున్నాను. ఆ లక్ష్యం కాస్త ఈరోజు మీ అందరి ద్వారా నెరవేరింది. దాదాపు ఈ ఛానల్ పెట్టి ఒక సంవత్సరం అయితే దాటుతుంది. వీడియోస్ పెడుతుంటే 10 వ్యూస్ వచ్చినా 100 వ్యూస్ వచ్చినా అసలు వెనకడుగు అనేది వెయ్యలేదు. ఎన్ని సంవత్సరాలైనా పర్వాలేదు, మన కంటెంట్ నచ్చి వాళ్ళకి వాళ్ళుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి అని ఒక ఆశయాన్ని అయితే పెట్టుకున్నాను. ఆ ఆశయం కాస్త ఈరోజు మీరంతా నెరవేర్చారు. అలాగే ఒక అడుగు ముందుకు వేసేలా నన్ను ప్రోత్సహించారు. మీ అందరి సపోర్ట్ నాకు ఇలాగే ఉంటే అస్సలు మనం తగ్గేదేలే. మీరంతా నాకు దేవుళ్ళలాంటి వారు. ఎందుకంటే మీరు లేకపోతే మేము లేము. అలాగే నాకే కాదు, ఏ యూట్యూబ్ క్రియేటర్కైనా సబ్స్క్రైబర్స్ అనేవాళ్ళు దేవుళ్ళతో సమానం. మీరు లేకపోతే మేము లేము. అది 100 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా, 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా, అలాగే 1,00,000 మంది కోటి మంది ఉన్నా సరే, మీలాంటి వారి సపోర్ట్ లేకపోతే ఏ యూట్యూబ్ క్రియేటర్ కూడా ఇక్కడ ఏమీ సాధించలేడు. మీ చల్లని ఆశీస్సులు దీవెనల వల్లే ఈరోజు నేను 1000 మంది సబ్స్క్రైబర్స్ని సంపాదించుకోగలిగాను. మీరు నా మీద పెట్టిన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా నన్ను ఎంతగానో సపోర్ట్ చేస్తూ ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ, ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనం. అలాగే మొదటి నుంచి నాకు సపోర్ట్ చేస్తున్న నా co YouTubers Usha house channel అక్కకి, మన్యం వెంకీ వ్లాగ్స్ బ్రోకి, శ్రీ సాయిరామ్ స్టోరీ సిస్టర్కి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే MS alltriks, Sweety SS vlogs, Valli recipes and tips, cooking by Kavitha, అలాగే మా అన్న మన గోపి ఛానల్, ఇలా చెప్పుకుంటూ పోతే Vimala's daughter, Priya Priyathama vlogs, smiley Soundarya, సీతతో అంత ఈజీ కాదు, అలాగే మా సిస్టర్ పల్లెటూరులో ప్రసన్న, వీళ్ళందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక పాదాభివందనం. నాకు తెలిసిన విషయాలని 10 మందికి తెలియాలని హెల్త్ బాగోకపోయినా, కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చినా అవన్నీ పక్కన పెట్టి నాకున్న ప్యాషన్ని మీ అందరి సహకారంతో నెరవేర్చుకోగలిగాను, ఇంకా నెరవేర్చుకుంటాను కూడా.
ఇక ఇక్కడ డబ్బులు వస్తాయని నేనైతే ఎదురు చూడను. ఒకవేళ వచ్చాయి అనుకోండి, ఆ డబ్బులు మీరు నాకు ఇచ్చేవి కాబట్టి వాటిలో కొంత మీ అందరి పేరున మీ అందరూ గర్వపడేలా మంచి పనులకే ఉపయోగిస్తాను. It's my promise. అలాగే ఫ్రెండ్స్, న్యూ యూట్యూబర్స్ ఎవరైనా ఉంటే మీకు ఒక విషయం చెప్తాను, అర్థం చేసుకోండి. వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు అస్సలు వినకండి. కో యూట్యూబర్స్ మాటలు అస్సలు వినకండి. మీ లక్ష్యం ఏమిటో అదే ఆలోచించండి. మీ కంటెంట్ నచ్చితే మీ కష్టానికి ఫలితంగా దేవుళ్ళు లాంటి సబ్స్క్రైబర్స్ మిమ్మల్ని ఆదరిస్తారు. Okay my dear lovely friends, మీ అందరికీ మరొకసారి నా ధన్యవాదాలు చెబుతూ మీ నుంచి సెలవు కోరుకుంటూ ఇట్లు మీ RK. Thank you for watching.